హలో నమస్తే. ఈరోజు మా చిన్న డాడీకి పెళ్ళి అని చెప్పాను కదండి. చిన్న డాడీ అంటే ఎవరో కాదండి, నాకు వరుసకి చిన్నాన్న అవుతారు, కానీ వయసులో మాత్రం చాలా చిన్నోడండి. మా ఫ్యామిలీలోనే చిన్న పిల్లడు అనమాట. ఈరోజు అబ్బాయికి రింగ్ సెరమనీ, 5 రోజుల్లో పెళ్ళి అండి. ఈరోజు 5 రోజులు పెళ్ళిలా చేసుకోవాలనుకుంటున్నారు. అవి రింగ్స్ అండి, వాళ్ళిద్దరు రింగ్స్ మార్చుకున్నారు. ఈరోజు మా అందరికీ చాలా ప్రత్యేకమైన రోజు అండి. వంశంలోనే చిన్నపిల్లడు కాబట్టి చాలా బాగా చేయాలని ఫిక్స్ అయ్యి చేశారు. వాళ్ళందరూ కూడా కుటుంబస్తులందరూ వచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు అన్నీ ఆ పిల్లడికి పంచి చాలా ప్రేమతో జరిగిన కార్యక్రమం అండి ఇది. ఈ కార్యక్రమంలోని వాళ్ళ నాన్న అమ్మగారండి, వాళ్ళ పెద్దనాన్న పెద్దమ్మ అండి, అలాగే ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చారు. వచ్చి చాలా బాగా చేశారు. నేనేనండి నాన్ వెజ్ స్పెషల్ అండి ఇక్కడ. రొయ్యల biryani, chicken curry, mutton curry, fish fry అన్నీ చేశారండి. మా ఇంట్లో వాళ్ళందరూ ఫుడ్ లవర్స్ కదా, చిన్న వేడుకగానే జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.